పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
డిండి సోనాల శంభో దివో వల్లభో డేడా కారుణ అంబుజంగ డిండ్రం డిండా డిండా దివాగడింగా గహనం డెగాడియో డిండియో డోలా గురుండు నిలయం కూర్వంతు మాం మంగళం.
ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం జంబీరం జనమండలం జానపదం జంబీరమం జాపమం జంబూదీపమయం జటాలు జగదోచనాపి జానకి జంబావాది జగతం జప్తం జయం తంజపం జపమూల జగదేకనాంతారిపురః పూర్వంతు మాం మంగళం.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
డిండి సోనాల శంభో దివో వల్లభో డేడా కారుణ అంబుజాక్షం గహన్ యస్మిన్ రూఢం డుండుగః డింబా డింబా డిబారి డింబా గహనో డెగారియో డుండియో డోలా డుండు గుడుండవాన నిలయం పూర్వంతు మాం మంగళం.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
గురు పూజోత్సవం సందర్భంగా ఆది జాంబవ గురు పూజోత్సవ మహోత్సవాల తరఫున అందరికీ కూడా ప్రజానికానికి, సమస్త ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆది జాంబవుడు అంటే ఈ సృష్టికి మూల పురుషుడు అనేది, మా మాదిగలకి దేవుడు అనేది మాకున్నటువంటి విశ్వాసం. ఆయనే ఈ సృష్టిని సృష్టించాడు. సకల దేవతల్ని, సకల సమాజాన్ని ఆయనే సృష్టించాడు. ఆయన మొట్టమొదటి వ్యక్తి. ఆయన మాదిగ కులానికి చెందడం అనేది మేము గర్విస్తూ ఉన్నాము. దాన్ని ప్రచారం చేసే భాగంగా ఈరోజు గురు పూజోత్సవం ద్వారా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీని అందరి ద్వారా గురు పూజోత్సవం సందర్భంగా ఆది జాంబవుడు గురు పూజోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా సమాజంలోని అణగారిన వర్గాల్ని పైకి తీసుకురావాలి, వాళ్ళకి సమాజంలో సమస్త గౌరవం దక్కాలనేది మా ఉద్దేశం. దానిలో భాగంగా అనేక ప్రయత్నాలు అనేక మంది చేస్తూ ఉన్నారు. రకరకాల రాజకీయ రంగంలో, సామాజిక రంగంలో, అనేక రంగాల్లో చేస్తూ ఉన్నారు. ధార్మిక రంగంలో కూడా జరగాలనేది మా ఈ ప్రయత్నం. ఈ ప్రయత్నం ద్వారా ఆధ్యాత్మిక ప్రజాస్వామ్యం, ఆధ్యాత్మికం కూడా అందరం సమానమే, ఎవరు వేరు కాదనేది మా ఉద్దేశం. దాన్ని ప్రచారం చేయాలనేది ఈ ఆదిజాంబవుడు సృష్టి మూల పురుషుడు మేము బయటికి వారి ధర్మాన్ని, వారి యొక్క ఆలోచనల్ని మేము ప్రచారం చేస్తా ఉన్నాం. అన్ని కులాల్ని గౌరవించడం, అన్ని కులాలకు సమానమైన హక్కుల్ని కల్పించడం, అందరూ ఈక్వల్, పుట్టిన ప్రతివాడు సమానమే, ప్రతి జీవికి గౌరవం ఉందనేది మా ప్రచారం. అది ఆదిజాంబవ యొక్క సిద్ధాంతం. చట్టం ముందు అందరూ సమానమే అంటాం, రూల్ ఆఫ్ లా అంటాం. అదేవిధంగా ధర్మం ముందు కూడా అందరూ సమానమే అనేది మా ప్రచారం. భవిష్యత్తులో దేవాలయాల్లో, గుళ్ళల్లో కూడా మా వర్గానికి సంబంధించిన వాళ్ళు పూజారులుగా ఉండాలి, ఆ దశ రావాలి. ఆగమ శాస్త్రాలను అభ్యసించే విద్యార్థులకి మేము ప్రోత్సహించాలనేది కూడా ధర్మ ప్రచారకర్తలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చాలా దేవాలయాలు ఉన్నాయి, కొన్ని దేవాలయాలకు పూజారులు లేరు, ధూపదీప నైవేద్యాలు లేవని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అలాంటి ధూపదీప నైవేద్యాలు లేని పూజారులు దొరకని ప్రదేశంలో మా వర్గాలకి, దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు, మాల మాదిగ వర్గాలకు సంబంధించిన పూజారులకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఆగమ శాస్త్రాలు నిష్ణాతులు చేసి వాళ్ళ పరీక్షలు పెట్టి ఆ పరీక్షలు ఉత్తీర్ణైన వాళ్ళకి మీరు ఆ గుళ్ళల్లో, ఏ గుళ్ళల్లో అయితే ధూపదీప నైవేద్యాలు లేవో అక్కడ మాకు ఇవ్వండి, మేము చేస్తామని చెప్పేది మా యొక్క ప్రచారంగా తెలియజేస్తాం. తద్వారా ఒక ఇంటిగ్రేషన్ పెరుగుతుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది, అందరి మధ్య ఒక సాన్నిహిత్యం పెరుగుతుంది, సమాజంలో ఘర్షణలు ఉండవు. చట్టం ముందు అందరూ ఏ విధంగా సమానం, భౌతికంగా ఏ విధంగా అందరూ సమానం, అందరికి ఎలాంటి రాజ్యాంగంలో ఎలాంటి హక్కులు ఉన్నాయో అదేవిధంగా ధర్మం ముందు, దేవుడి ముందు అందరూ సమానమే అనేది మా ప్రచారంగా తెలియజేస్తాం. ఇదే ఆదిజాంబవుడి సిద్ధాంతం అని
ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చెప్తారా?
చెప్తా ఉన్నా. ఆల్రెడీ అసెంబ్లీలో నేను చెప్పాను, చెప్తా ఉన్నాను. ఇప్పుడు ఆల్రెడీ ఆది జాంబవుడికి గుడి కట్టాలని ప్రచారం చేస్తున్నాం, అరుంధతి మాత గుడి కట్టాలని గుంటూరులోనే, అదేవిధంగా కోటప్పకొండలో ఒక సత్రం, శ్రీశైలంలో సత్రం కట్టడానికి కూడా ప్లాన్ జరుగుతూ ఉన్నాయి. దీనిలో అవన్నీ కంటే కూడా ధర్మం, చట్టం ముందు అందరూ సమానం, రాజ్యాంగం ముందు అందరూ సమానం, అదేవిధంగా ధర్మం ముందు, దేవుడి ముందు అందరూ సమానం అనేది మా ప్రచారం.
రాష్ట్రంలో ఏమైనా అశాంతిగా నెలకొంది అనుకుంటున్నారా?
అది మాట వేరు, అది వేరు మాట.